అపర్ణాదేవి వాళ్ళ అత్తయ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రాజు ఆఫీసుకు బయలుదేరి కిందకు దిగుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఏది జరగకూడదు అనుకుంటున్నామో అన్నీ జరిగిపోతున్నాయి, అలాగే మనం ఏం జరగాలనుకున్నామో అవి కూడా జరుగుతాయి, వెయిట్ చేయాలి అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే వాళ్ళ అమ్మని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే మన కంపెనీకి ఇప్పుడు వందేళ్ళు నిండిపోయాయి, నువ్వు కంపెనీకి వెళ్ళిన తర్వాత మరింత అభివృద్ధి చెందింది రాజ్, ఇలా ఇలా జరగడానికి నువ్వే మెయిన్ కారణం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇలాగనే ఈ కంపెనీని నువ్వు పైకి తీసుకుని వెళ్ళాలి, అలా నేను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే thanks బామ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలన్నీ రుద్రాని విని, ఏంటి అనామిక నువ్వేం చేస్తున్నావు, ఇక్కడ రాజు మళ్ళీ ఫైళ్ళు పట్టుకొని ఆఫీసుకు బయలుదేరాడు, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు, ఈ ఇల్లు ఇంత సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అయితే నేను సైలెంట్గా ఎక్కడ ఊరుకున్నాను, ఇక నుండి చూడు ఏం జరుగుతుందో, నా రంగం సిద్ధమయ్యింది, ఏం ఏం చెయ్యాలన్నా ఇక నుండే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాని అయితే ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఓహో నీకు అర్థం కావటం లేదు కదా, నా కంపెనీ తరపు నుండి కావ్యాన్ని నిలబెట్టాను, ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యన భార్య భర్తల మధ్యన హోరాహోరీ పోటీ జరుగుతుంది, ఎవరు నెగ్గుతారో చూడాలి మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రుద్రాని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య వాళ్ళు గుడికి వస్తూ ఉంటారు. ఒకేసారి గంట కొట్టి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. If you like this video please like, share.